రోజు ఏదో ఒక వంటకం చేసుకున్నామా, తిన్నామా అని గడిపేవారికంటే భిన్న రకాల ఆహారాన్ని వండుకుంటున్న వారి సంఖ్య ఎక్కువవుతోంది. కొత్త కొత్తగా ఫుడ్ను ప్రిపేర్ చేసుకుంటున్నారు. ఇక ఇండియాలో చాలా రకాల ఆహారపు అలవాట్లు ఉంటాయి. ఒక్కో ప్రాంతానికి ఒక్కో ఆహారం ఫేమస్. తమిళనాడు వ్యాప్తంగా పలు రకాల ఆహారం దొరుకుతుంది. మరి అలాంటి భిన్న రకాల ఐటమ్స్ను తినాలంటే తమిళనాడు అంతా తిరగాల? కానీ ఆ అవసరం లేదు. ఎందుకంటే తమిళనాడు వ్యాప్తంగా దొరికే ఫేమస్ ఫుడ్ ఐటమ్స్ ఒకే దగ్గర లభిస్తాయి. తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం ఫుడ్ ఫెస్టివల్ను ఏర్పాటు చేసి తమిళుల ఆహారపు అలవాట్లను పరిచయం చేస్తోంది. తమిళనాడు ప్రభుత్వం chennaiలోని మెరీనా బీచ్లో ఫుడ్ ఫెస్టివల్ను ఏర్పాటు చేసింది. రాష్ట్ర అర్బన్ లైవ్లీహుడ్ మిషన్ ఆధ్వర్యంలో మహిళల స్వయం సహాయక గ్రూపులు ఈ కార్యక్రమం చేపట్టాయి. డిసెంబర్ ఇరవయో తేదీన ప్రారంభమైన ఈ ఫుడ్ ఫెస్టివల్ అందరినీ ఆకర్షిస్తోంది. ఇరవై నాలుగో తేదీ వరకు ఈ కార్యక్రమం కొనసాగుతుంది. ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుంచి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు food festival అందుబాటులో ఉంటుంది. ఫుడ్ ఫెస్టివల్లోకి ఎంట్రీ ఫ్రీ కావడంతో పెద్ద ఎత్తున ప్రజలు వెళ్తున్నారు. రకరకాల ఫుడ్ ఐటమ్స్ను టేస్ట్ చేస్తున్నారు. ఒకే చోట తమిళనాడులో లభించే ఫుడ్ దొరకడం మంచి విషయమని సందర్శకులు అంటున్నారు. వీకెండ్లో ఇక్కడికి రావడం బాగుంటుందని చెబుతున్నారు. వివిధ ప్రాంతాలకు చెందిన ఫుడ్ ఐటమ్స్ను టేస్ట్ చేసేందుకు వచ్చామని సందర్శకులు చెబుతున్నారు.
మేము ఇక్కడ వచ్చింది జస్ట్ have a look దానికని వచ్చాము ఫ్రెండ్స్తో. చాలా బాగుంది. ఇంక పెద్ద స్టార్ట్ చేయమంటాం, స్టార్ట్ చేయబోతున్నాము. ఆ, ఒకే చోట్ల ఇంత మొత్తం తమిళనాడు ఫుడ్ దొరికేది ఒక మంచి విషయంగా ఉండదు. దీన్ని సెలబ్రేట్ చేసేది కొంచెం వీకెండ్లో చాలా బాగుండింది. నువ్వు చెప్తావు వదినా?
ఇప్పుడే ఆ, మేము ఇప్పుడే వచ్చినాము, ఇంకా ఏది చూడలేదు. But still arrangements are very good. ఒక్కొక్క డిస్ట్రిక్ట్కి మేము టేస్ట్ చేయాలని వచ్చిండాము.
స్పెషల్ డిస్ట్రిక్ట్ స్పెషల్ ఐటమ్స్ ఉంది.
ఆ, ఒక్కొక్క డిస్ట్రిక్ట్ స్పెషల్ ఐటమ్స్ టేస్ట్ చేయాలని వచ్చిండాం. ఆ, మంచి బాగా ఆర్గనైజ్ చేసిండారు.
అది మంచి ఒక వాళ్ళకి బ- ఒక help help and business development వాళ్ళకి దొరుకుతుంది కదా, అందువల్ల అది కొంచెం ఎంకరేజ్ చేసే ఒక మంచి.
బట్ ఎంకరేజ్ చేసే మరి.
This uh, what is it? Panaola kolkattai, and that is uh, prawn vadai and everything. Yeah, it's good.
No, we can uh, taste different uh, district food items. We can taste it here, and lot of different new things are there. Uh, this is the first time where we are trying all these things, so it's good.
ఈ food festival అరవై ఐదు స్వయం సహాయక గ్రూపులకు చెందిన నూట యాభై మందికి పైగా మహిళలు పాల్గొన్నారు. వీరిని ఆర్థికంగా ప్రోత్సహించడమే లక్ష్యంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ముప్పై ఐదు స్టాళ్లలో వందకి పైగా రకరకాల ప్రత్యేక వంటకాలు అందుబాటులో ఉన్నాయి. ప్రత్యేక వంటకాలను ప్రదర్శించడం ద్వారా రాష్ట్రంలో ఉన్న సంప్రదాయాలను ప్రజల ముందుకు తీసుకురావడమే కాకుండా ఆరోగ్యకరమైన జీవన విధానానికి ప్రోత్సాహం అందిస్తోంది.
తమిళనాడు రాష్ట్ర మహిళా అభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో ఉమెన్ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ మహిళా ఆ, స్వయం సహాయక సంఘాల వారు తమిళనాడు చె- తమిళనాడుకు చెందిన వివిధ జిల్లాలు అలాగే వివిధ ప్రాంతాలకు చెందినటువంటి ప్రత్యేకమైన వంటకాలను ఫుడ్ ఫెస్టివల్లో చెన్నైలోని మెరీనా బీచ్లో ఏర్పాటు చేశారు. చాలా ఫ్రెండ్స్ తోటి ఆ, మెరీనా బీచ్లో చల్ల గాలిలో ఆ, అలా ఇక్కడ పక్కనే ఉన్నటువంటి ఫుడ్ ఫెస్టివల్లో సాంప్రదాయ వంటకాలను ఆ, తినడం ఎంతో సంతోషంగా ఉంది అంటూ కూడా ఇక్కడికి వస్తున్న వారు చెప్తున్నారు. మహిళల ఆ, మహిళలను ఎంకరేజ్ చేసేందుకు ఇటువంటి స్నా స్టాల్స్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉందంటూ కూడా ఇక్కడ స్టాల్స్ని ఏర్ స్టాల్స్ ఏర్పాటు చేసిన వారు చెప్తున్నారు. ఈ food festival అనేది కేవలం తమిళనాడు యొక్క సాంప్రదాయ వంటకాలను ఆ, చూపించడమే కాకుండా మహిళలను ఎంకరేజ్ చేసే ఒక మంచి ఆ, వేదికగా కూడా నిలిచింది అని చెప్పొచ్చు. ఆ, నీలగిరికి చెందినటువంటి రాగి సంకట రాగి సంకటి, తిరుప్పూర్కి చెందినటువంటి ఎగ్గు ఊతప్పం, కాంచీపురంకి చెందినటువంటి ఆలయ ఇడ్లీ అంటారు, చాలా డిఫరెంట్గా చేసే ఇడ్లీ ఒకటి, చెన్నైకి చెందినటువంటి వివిధ ఆ, పూరీలు, ఆ, వివిధ వంటకాలను కూడా ఇక్కడ ఆ, ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఆహార పదార్థాల నైపుణ్యం ఆ, నైపుణ్యాలను గుర్తించే అవకాశాన్ని కూడా ఈ ఆ, ఈ food festival కలగజేస్తుందని చెప్తున్నారు. ఇక్కడికి వచ్చేవారు కూడా ఫ్యామిలీతో, ఫ్రెండ్స్తో వివిధ వంటకాలను టేస్ట్ చేయడం చాలా ఆనందంగా ఉందంటున్నారు. ఇక మహిళా స్వయం సహాయక కేంద్రాల నుంచి వచ్చిన వారు కూడా ఇక్కడ వండడం, తమిళనాడు గవర్నమెంట్ తమని ఎంకరేజ్ చేయడం చాలా సంతోషంగా ఉందంటూ చెప్తున్నారు. కెమెరా పర్సన్ గోపాల్తో సిరి, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి, chennai.